హాయ్ అండి, ఈరోజు కథలోకి వెళ్ళే ముందుగా మీకు ఒక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్ని ఈరోజే కనుక మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
నా వెలలేని కానుకగా మీ నిజమైన ప్రేమతో కొనుక్కున్నది నా కూతుర్ని తీసుకో. ఆమె ప్రశంసలకు అందనిది అని నేను గొప్పగా చెబితే నన్ను చూసి నవ్వుకోకు. తనకి వేరే పనుందని, తాను వెళ్ళి తీరాలని, తాను తిరిగి వచ్చే వరకు వాళ్ళిద్దరినీ మాట్లాడుకోమని చెప్పి వెళ్ళాడు. చూస్తుంటే ఈ ఆజ్ఞని ఏమాత్రం ధిక్కరించడానికి సిద్ధంగా లేనట్టుంది మిరిండా. ప్రాస్పరో వాళ్ళని వదిలి వచ్చాక ఏరియల్ భూతాన్ని పిలిచాడు. అతను వెంటనే ప్రాస్పరో ముందు ప్రత్యక్షమయ్యాడు. ప్రాస్పరో తమ్ముడిని, నెపుల్స్ రాజుని ఏం చేశాడో చెప్పాలని ఉత్సాహంగా అడిగాడు. వాళ్ళ ముందు అనేక వింతలు జరిగేటట్టు చేసి వాళ్ళను భయపెట్టి దాదాపు పిచ్చి వాళ్ళని చేశాడు. తిరిగి తిరిగి అలసిపోయి ఆకలితో అల్లాడిపోయినప్పుడు వాళ్ళకి హఠాత్తుగా విందు భోజనం ఏర్పాటు చేసి సరిగ్గా వాళ్ళు తినబోయే ముందు గండబేరుండ పక్షి రూపంలో తాను ప్రత్యక్షమయ్యి విందు పదార్థాలని మాయం చేశాడు. తర్వాత వాళ్ళు ఆశ్చర్యపోయేటట్టు ఈ పక్షి వాళ్ళతో మాట్లాడింది. వాళ్ళు ప్రాస్పరోని అతని రాజ్యం నుంచి ఎలా నిర్దాక్షిణ్యంగా వెళ్ళగొట్టారో, అతన్ని అతని కూతుర్ని సముద్రంలో మునిగిపోయేటట్టు ఎలా వదిలేశారో గుర్తు చేశాడు. ఇప్పుడు వాళ్ళు పడుతున్న ఈ అవస్థలు వాళ్ళ పాప పరిహారం అని చెప్పాడు. నేపుల్స్ రాజు, ప్రాస్పరో దొంగ తమ్ముడైన యాంటోనియో ఇద్దరూ తాము ప్రాస్పరోకి చేసిన అన్యాయాన్ని తలుచుకొని పశ్చాత్తాపడ్డారు. తన యజమానితో వాళ్ళు పశ్చాత్తాపంలో నిజాయితీ ఉందనడంలో నాకేమాత్రం సందేహం లేదు. తాను భూతమే అయినా వాళ్ళ మీద జాలి చూపకుండా ఉండలేకున్నానని ఏరియల్ చెప్పాడు. అలా అయితే వాళ్ళని ఇక్కడికి తీసుకొనిరా. ఏరియల్ భూతమైన నీకే వాళ్ళ మీద అంత దయ కలిగితే వాళ్ళ సాటి మనిషినైనా నాకు వాళ్ళ మీద ఎంత జాలి కలగాలి? వెంటనే తీసుకురావాలని నా ముద్దుల ఏరియల్ అన్నాడు ప్రాస్పరో. కాసేపటికే ఏరియల్ తిరిగి వచ్చాడు. రాజు యాంటోనియో గాంజాలతో కలిసి గాలిలో తాను పాడుతున్న పాట వెనకాల వచ్చేలా చేసి తాను యజమాని సమక్షంలోకి తీసుకువచ్చాడు. అంతకుముందు ప్రాస్పరోని సముద్రంలో మరణించటానికి అతను భావించినట్టుగా అతని దుర్మార్గపు తమ్ముడు పడవలో వదిలిపెట్టినప్పుడు ప్రాస్పరోకి ఆత్మీయంగా పుస్తకాలు, ఆహార పదార్థాలు ఇచ్చిన అతనే ఈ గాంజాలో. వాళ్ళు దుఃఖంలో భయంతో ఎంతగా బిగుసుకుపోయారంటే ప్రాస్పరోని గుర్తుపట్టలేకపోయారు. ప్రాస్పరో ముందు తమ ఉనికిని గాంజాలో తెలియపరుచుకున్నాడు. తన ప్రాణ రక్షకునిగా అతనిని అభివర్ణించాడు. తర్వాత ప్రాస్పరో తమ్మునికి, రాజుకి తెలిసింది అతను దెబ్బతిన్న ప్రాస్పరోనని. యాంటోనియో కన్నీరు మున్నీరుగా విలపిస్తూ నిజమైన పశ్చాత్తాపంతో దుఃఖాన్ని వెలిబుచ్చే బాధాకరమైన మాటలతో తన అన్నగారిని క్షమాభిక్ష వేడుకున్నాడు. రాజు కూడా యాంటోనియో తన అన్నని సింహాసనం నుంచి దింపడానికి తోడ్పడినందుకు బాధని మనస్ఫూర్తిగా వెలిబుచ్చాడు. ప్రాస్పరో వాళ్ళని క్షమించాడు.
అతనికి తన రాజ్యం తిరిగి ఇస్తానంటే ప్రాస్పరో నెపుల్స్ రాజుతో అన్నాడు, నేను మీకు ఒక కానుకనివ్వబోతున్నాను. ఒక తలుపు తెరిచి లోపల అతని కొడుకు మిరిండాతో చదరంగం ఆడుతుండడం చూపించాడు. ఈ అనుకోని కలయికలో తండ్రి కొడుకుల ఆనందాన్ని మించింది ఏదీ లేదు. ఎందుకంటే ఎవరికి వారే రెండో వారు మరణించారనుకున్నారు. మిరిండా అంది, అబ్బా, ఎంత వింత, ఎంత బాగున్నారు మీరు. ఇంత మంచి మనుషులున్న ప్రపంచం ఎంత ఉన్నతమైనది. యువతి మిరిండా అందచందాలు, అద్భుత ప్రవర్తన చూసి తన కొడుకెంత ఆశ్చర్యపోయాడో నెపుల్స్ రాజు కూడా అంతే ఆశ్చర్యపోయాడు. ఎవరీ కన్య? చూస్తుంటే మనని విడదీసి మళ్ళీ కలిపిన దేవకన్యలా ఉంది అన్నాడు అతను. కాదు నాన్న అన్నాడు పెర్టినాండ్. మొదటిసారి మిరిండాని చూసినప్పుడు తను ఎలాంటి పొరపాటు చేశాడో తన తండ్రి కూడా అదే పొరపాటు చేయడం చూసి తనలో తాను నవ్వుకున్నాడు. ఆమె ఒక మనిషే, కాకపోతే దైవకృప వల్ల ఆమె నా సొంతమైంది. మీ అంగీకారం పొందటానికి మిమ్మల్ని అడగలేనప్పుడు, మీరు బ్రతికిలేరని అనుకున్నప్పుడు ఆమెని ఎన్నుకున్నాను. ఆమె ఈ ప్రాస్పరో కూతురు, మిలాన్ డ్యూక్ అతను. అతని గురించి విన్నాను కానీ ఇంతవరకు చూడలేదు. అతని వల్ల నేను పునర్జన్మ ఎత్తాను. ఈ అందమైన కూతుర్ని ఇవ్వడం వల్ల అతను నాకు రెండవ తండ్రి అయ్యాడు అన్నాడు పెర్టినాండ్. అయితే నేను ఆమె తండ్రి నవ్వాలి, కానీ నా కూతుర్ని నేను క్షమాభిక్ష పెట్టమని కోరటం ఎంత వింతగా ఉంటుంది అన్నాడు రాజు. ఇంకా దాని గురించి మర్చిపోండి, గతంలోని కష్టాలని తలుచుకోవద్దు మనం. అవి ఇప్పుడు సంతోషంగా ముగిశాయి కదా అన్నాడు ప్రాస్పరో. దాని తర్వాత తన తమ్ముడిని కౌగిలించుకొని తను క్షమించినట్టు మళ్ళీ నమ్మకంగా చెప్పాడు. విధి విలాసం వల్ల జీవితాలతో ఆటలాడుకుందని, అందుకే తాను తన రాజ్యమైన మిలాన్ నుంచి తరిమివేయబడ్డానని, తన కూతురు నెపుల్స్ రాజ్యానికి మహారాణి కాబోతుందని, వాళ్ళిద్దరూ ఇక్కడ ఈ నిర్మానుష్యమైన ద్వీపంలో కలుసుకోవడం వల్ల రాజకుమారుడు మిరిండాని ప్రేమించడానికి అని చెప్పాడు. తమ్ముడిని ఓదార్చడానికి ప్రాస్పరో మాట్లాడిన ఈ మంచి మాటల వలన యాంటోనియో సిగ్గుతో దుఃఖంతో కుచించుకుపోయి గొంతు పూడుకుపోవడంతో నోరు విప్పలేకపోయాడు. మంచివాడైన గాంజాలో ఈ ఆనందకరమైన కలయికను చూసి ఆనంద బాష్పాలు రాల్చి ఈ యువజంటను దైవం దీవించాలని కోరాడు. అప్పుడు ప్రాస్పరో వాళ్ళకి చెప్పాడు, వాళ్ళ ఓడ, ఓడలోని నావికులు రేవులో క్షేమంగా ఉన్నారని, వాళ్ళతో కలిసి మర్నాడు పొద్దున తను తన కూతురు ఇంటికి తిరిగి వస్తామనిను. అంతవరకు నా బీద గుహలోని తినుబండారాలను తీసుకోండి. మీకు సాయంకాలం కాలక్షేపం అవటానికి నేను ఈ నిర్మానుష్యమైన ద్వీపంలో దిగినప్పటి నుంచి జరిగిన నా జీవిత విశేషాలను మీకు వివరిస్తాను.
తర్వాత క్యాలిబర్ని పిలిచి ఆహారం తయారు చేయమని, గుహని సర్దమని చెప్పాడు. వాళ్ళంతా ఈ భీకరమైన భూతం వింత ఆకారాన్ని, అనాగరిక రూపుని చూసి ఆశ్చర్యపోయారు. ప్రాస్పరో చెప్పాడు, తనకి సేవ చేసేందుకు ఉన్న ఏకైక పనివాడు అతనేనని. ప్రాస్పరో ద్వీపాన్ని వదిలి వెళ్లే ముందు ఏరియల్కి స్వేచ్ఛని ప్రసాదించాడు. అతను చాలా మురిసిపోయాడు. ఎందుకంటే అతను తన యజమానిని నిజాయితీగానే పనిచేసిన తన స్వేచ్ఛని అనుభవించాలని, అడ్డు అదుపు లేకుండా గాలిలో తేలిపోవాలని అనుకునేవాడు. స్వేచ్ఛగా ఎగిరే పక్షిలాగా పచ్చని చెట్ల కింద తీయని పండ్లు, సువాసనలు వెదజల్లే పూల మధ్య ఎగరాలని తన కోరిక. ఆ చిన్నారి ఏరియల్, నువ్వు నాకింకా కనబడవు, కానీ నీకు నీ స్వేచ్ఛ ప్రసాదిస్తాను అన్నాడు ప్రాస్పరో ఏరియల్తో. అతనిని విడుదల చేస్తున్నప్పుడు ఏరియల్ అన్నాడు, కానీ మీ నమ్మకమైన అనుచరునికి వీడుకోలు చెప్పే ముందు మీరు ఓడలో చక్కని వాతావరణంలో మీ ఇంటికి క్షేమంగా చేరేటట్టు చూసే బాధ్యత నాకు ఇవ్వండి. తర్వాత నా యజమాని నేను స్వేచ్ఛ పొందినప్పుడు ఎంత ఆనందంగా ఉంటానో తెలుసా? ఇదిగో ఈ అందమైన పాటని పాడాడు ఏరియల్. ప్రాస్పరో భూమిలో పాతిపెట్టాడు తన మాంత్రిక పుస్తకాలని, మంత్రదండాన్ని. ఆ మంత్రవిద్యని ఇక ముందట ప్రదర్శించాలనుకోలేదు అతను. తన శత్రువులను జయించాడు. తన తమ్మునితోనూ నెపుల్స్ రాజుతోనూ సంధి కుదిరింది. అతని ఆనందాన్ని పూర్తి చేయడానికి ఇంకేమీ మిగల్లేదు, ఒక్కటి తప్ప. అదే తన స్వంత ఊరికి వెళ్ళి తన రాజ్యాన్ని తాను తిరిగి పొంది ఫెర్డినాండ్తో తన కూతురు పెళ్లి వేడుకను కళ్ళారా చూడటం. వాళ్ళు నెపుల్స్ వెళ్ళిన తక్షణం అంగరంగ వైభవంగా వాళ్ళ పెళ్లి జరిపిస్తానని నెపుల్స్ రాజు మాట ఇచ్చాడు. మంచి భూతమైన ఏరియల్ పరిరక్షణలో ప్రశాంతంగా నౌకాయానం ముగించుకొని వాళ్ళంతా క్షేమంగా నెపుల్స్కి చేరారు.
ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.